సీతాఫలం చూసుంటారు, రామఫలం చూసుంటారు, లక్ష్మణ ఫలం ఎప్పుడన్నా చూసారా? Hi friends, welcome to Gifts of the Nature. మొన్న కోయంబేడు మార్కెట్ పోయానని చెప్పాను కదా, అప్పుడైతే ఈ లక్ష్మణ ఫలం ఇక్కడ చూశాను. చాలా రోజుల నుంచి అయితే ఈ పండ్లు తినాలనుకున్నా, కానీ నాకు ఎప్పుడు మా సైడ్ అయితే దొరకలేదు. ఈ మార్కెట్ లో అయితే అసలు దొరకంది ఉండదు, అందుకనే ఇక్కడ కనిపించాయి. కానీ ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. మమ్మల్ని చూసి ఒక షాప్ లో ఎంత అని అడిగితే కాయ వచ్చి రెండు వందలు అని చెప్పాడు. ఇదేదో తేడాగా ఉందిరా, కాయ ఏంది రెండు వందలు అని పక్కన ఇంకొక అంగటికి పోయి అడిగితే కేజీ రెండు వందలు అని చెప్పాడు. మాకు ఈ కాయలు కేజీకి రెండు వచ్చాయి. ఇవి చూడండి ముల్లులు ముల్లులుగా ఎట్టున్నాయి అసలు. సీతాఫలం చాలా సార్లు తిన్నా చాలా బాగుంటది. ఇప్పుడు ఇది ఎట్టుంటుందో చూడాలి. ఇంకా రెండుగా జీలిస్తే లోపల సీతాఫలంలో గుజ్జు ఎట్టుంటుందో సేమ్ అట్టే ఉంది. ఇంకొక రొంత తీసి నోట్లో పెట్టుకున్నా, ఎందుకు చెప్తావు నా బాధలు, అసలు బాగానే లేదు, నాకైతే అస్సలు నచ్చలేదు, ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. సర్లే ఫస్ట్ సారి ఇలా అయిందేమని మళ్ళీ ట్రై చేసిన, వద్దురా స్వామి ఈ పండు అనిపించింది. మీకు కూడా ఇలా అనిపించుంటే కామెంట్ చేయండి. ఒకవేళ ఈ పండు బాగలేదా, మేము తినడం బాగలేదా అర్థం కాలేదు. ఇంకా నాకే ఇట్ట అనిపించిందేమోనని శ్రీనాథ్కి అజీకి అందరికి ఇచ్చిన, పాపం వాళ్ళందరూ దూర దూరంగా వెళ్ళిపోతున్నారు మాకు వద్దని చెప్పి. కొన్నిసార్లు ఇలా జరుగుతుంటది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, next video.